Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు తమ్మకాయలు, వీటిని చెమ్మకాయలు అని కూడా అంటారట. ఈ టమాటోస్ మాత్రం రాములక్కాయలు అండి, చిన్న టమాటోస్. ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, చిన్న అల్లం ముక్క, 4 green chilli, curry leaves, onion అండి. వీటికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ నార్మల్ కర్రీస్కి ఎలా యూస్ చేస్తామో అలానండి. ఇప్పుడు ఆ తమ్మకాయల్ని నీట్గా వాష్ చేసి పీసెస్ కట్ చేసుకుందాం. అన్నీ కూడా నీట్గా వాష్ చేసేసి చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకోవాలి. ఇది డిఫరెంట్గా ఉంటుందండి కర్రీ, అంటే రేర్గా అందరూ ఎక్కువగా అంటే వెల్ నోటెడ్ కాదు కాబట్టి చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా సీజనల్గా దొరికినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ఈ సీజన్లో అయితే ఎక్కువ ఉంటాయటండి. ఇవైతే కొంచెం ముదిరినట్టు అనిపించింది నాకు, ఇంకా లేతవైతే చాలా బాగుంటాయి. చూసారు, అలా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకోవాలి. ఏంటంటే ఈజీగా కుక్ అవుతుంది. చూసారు, కొంచెం పీచ్ లాగా కనిపిస్తుంది, కొంచెం ముదిరినట్టు అనిపించిందండి. కాబట్టి నేను మరీ చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను. గ్రీన్ చిల్లీ, జింజర్ గార్లిక్, చూసారా, ఆనియన్, టమాటో ఇవి కూడా చిన్న టమాటోస్ అండి. వీటిని రాములక్కాయలు అని అంటారట. నెక్స్ట్ ఏంటంటే వీటిలో పులుపు ఎక్కువ ఉంటుందండి, కర్రీకి చాలా బాగుంటుంది. ఇలా మనం ఒక బౌల్ పెట్టేసుకొని గిన్నెలో ఆయిల్ 2 స్పూన్స్ వేసుకున్నాం కదా. నెక్స్ట్ పోపు గింజలు, కర్రీ లీవ్స్, నార్మల్ పోపు ఎలా వేస్తామో అలా వేసేసేయటమేనండి. ఇది యాక్చువల్గా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చేసింది. ఇది నేను మీకు అంటే ఈ జనరల్గా ఏంటంటే అందరికీ తెలియదండి కర్రీ, దానికోసమని నేను స్పెసిఫిక్గా వీడియో తీశాను. ఆనియన్ కూడా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. It's very simple, taste చాలా బాగుంటుంది. ఇది రైస్కి కానీ, రోటీకి కానీ, చపాతీకి కానీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. జనరల్గా అయితే ఎక్కువ వెజిటబుల్ మార్కెట్స్లో అయితే కనిపించవండి ఇవి. బయట ఎక్కడైనా మీకు తెలిసిన వాళ్ళ దగ్గర ఉన్నా కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఒక చిటికెడు పసుపు వేసుకుందాం. చూసారా, వేగిపోయింది కదా. ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి పీసెస్ వేసేసుకుందాం. ఇవి కొంచెం ముదిరినట్టు అనిపించింది కదండి. దీనిలో ఒక చిన్న టిప్పు, ఇప్పుడు సాల్ట్ కూడా రాక్ సాల్ట్ అండి ఇది. మూత పెట్టేసేసి ఇందులో ఒక చిన్న టిప్పు చూడండి, లాజిక్. చక్కగా కొంచెం అలా వాటర్ వేసామంటే ఆ వాటర్ వేపర్ తోటి చక్కగా కుక్ అయిపోతుందండి. కర్రీలో వాటర్ వేసుకోకూడదు. ఇలా మూత పైన వేసామంటే ఆ స్వెట్ వచ్చేస్తుంది కదండి, దాంతోపాటు కుక్ అయిపోతుంది పర్ఫెక్ట్గా. ఈ టిప్ మీరు కూడా తప్పకుండా ఫాలో అవ్వండి. కొంచెం ఆయిల్ పైకి వచ్చేసింది కదండి. ఇప్పుడు టమాటోసెస్ వేసుకుందాం. చెప్పాను కదా, ఈ టమాటో కొంచెం పుల్లగా ఉంటుందండి, నాటు టమాటో కన్నా కూడా చాలా బాగుంటుంది ఇటువంటి కర్రీస్లోకి, ఆకుకూరలోకి కానీ ఇలా కానీ, లేదంటే టమాటో చట్నీకి కానీ. స్కిన్ చాలా పలచగా ఉంటుందండి ఈ టమాటోస్కి, అందుకని త్వరగా కుక్ అయిపోతుంది. చూస్తారా, మరి కర్రీ కంప్లీట్ అవ్వచ్చిందండి చక్కగా గ్రేవీతోటి.
Yes, it's completed. మీరు ఎప్పుడైనా కొంచెం ఇలా ముదిరింది అని అంటే అప్పుడప్పుడు మూత మీద వేసుకోవాలండి వాటర్, కర్రీలో వేయొద్దు. చూసారా, ఆయిల్ పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు రెడ్ చిల్లీ పౌడర్ టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. దీనిలో కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి, ఎందుకంటే చెప్పాను కదా టమాటో కొంచెం పుల్లగా ఉంటుందండి. Yes, it's completed our curry. ఫైనల్గా మనం కొంచెం కొత్తిమీర చల్లేసుకున్నామంటే వావ్, సూపర్ అండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి మీరు కూడా. కాకపోతే దీంట్లో ఉన్నది ఏంటంటే కొంచెం ఇంకా కొంచెం లేతగా ఉన్నది తీసుకోండి, చాలా బాగుంటుందండి. ఇలా స్వెట్తో కూడా ఉడకాల్సిన అవసరం లేదంటే మూత మీద వాటర్ వేసి ఉడికించాల్సిన అవసరం ఉండదు. చూసారుగా, ఫైనల్ కొత్తిమీర చల్లేసుకున్నాం, మన కర్రీ కంప్లీటెడ్. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. చూసారు ఎంత యమ్మీగా ఉందండి, చూస్తున్నా చాలా బాగుంది. ఎస్, మన కర్రీ కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you.